హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి 14వ లెసన్ చూస్తున్నాము. KARNATAKA GOVT TELUGU. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. విద్యార్థి దశ నుండే పిల్లలు ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొనాలి? విద్యార్థి దశ నుండే పిల్లలు చదువుతో పాటు సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎవరు దేశాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధిలోకి తీసుకొని రాగలరు? విద్యార్థులు అన్ని రంగాల్లోనూ ప్రజా నాయకులై అభివృద్ధిలోకి తీసుకొని రాగలరు. పెద్దలు ఏమి గమనించారు? సమాజానికి సేవ చేయాలనేటువంటి శిక్షణ ఇవ్వడానికి విద్యార్థి దశ మంచిదని పెద్దలు అభిప్రాయము. సంఘసేవ వల్ల బాలబాలికల్లో ఏమి కలుగుతుంది? సంఘసేవ వల్ల బాలబాలికల్లో సంఘసేవ తత్పరత అనేటువంటిది కలుగుతుంది. సంఘానికి సేవ చేయాలనేటువంటిది కలుగుతుంది. ఎప్పుడు విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొనాలి? ఉత్సవాలు, ఊరేగింపులు, సభలు జరిగేటప్పుడు విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొనాలి. సంఘసేవ వల్ల విద్యార్థుల్లో ఎటువంటి సుగుణాలు ఏర్పడతాయి? సంఘసేవ వల్ల విద్యార్థుల్లో ఐకమత్యము, లౌకికత్వము, సంఘసేవ, దయాభావము, పరోపకారము మొదలైనటువంటి సుగుణాలు ఏర్పడతాయి. వేటి ద్వారా సంతృప్తి కలుగుతుంది? విద్యార్థులకు దేశ సేవ వలన సంతృప్తి అనేటువంటిది కలుగుతుంది. క్రింది ఖాళీలను పూరించండి. విద్యార్థి దశ పిల్లలు సంఘసేవ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటిది అని పెద్దల అభిప్రాయము. విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇస్తారు. చదువురాని పెద్దలకు విద్యను నేర్పించవచ్చు. బాలబాలికల్లో ఆనందోత్సవాలు, సంతృప్తి కలుగుతాయి. తమ వంతు సేవ చేశామనే సంతృప్తి కలుగుతుంది. క్రింది వాటిని వ్యతిరేక పదాలుగా రాయండి. మాదిరి, ఆసక్తి, నిరాసక్తి. మాదిరి అంటే ఉదాహరణ అనమాట. ఆసక్తి, నిరాసక్తి, మంచి చెడు, ఆనందము, దుఃఖము, తృప్తి, అసంతృప్తి, సద్భావన, దురుద్దేశము. క్రింది పదాలతో సొంత వాక్యాలు అనేటువంటి రాయండి. సంఘసేవ, పిల్లలు సంఘసేవలో అప్పుడప్పుడు పాల్గొనాలి. భవిష్యత్తు, మంచి విద్యార్థులు భవిష్యత్తులో మంచి నాయకులుగా తయారవుతారు. ఆశయము, విద్యార్థులు విద్యార్థి దశ నుండే గొప్ప ఆశయాలతో ముందుకు సాగాలి. అభివృద్ధి, మన దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశము. ఆనందోత్సాహము, విద్యార్థులు పరీక్షల్లో ప్రథమ శ్రేణి వచ్చినట్లయితే ఆనందోత్సాహంతో గంతులు వేస్తారు. తృప్తి, జీవితంలో తృప్తిని మించినటువంటి ఒక విషయము మరొకటి లేదు. సహకారము, పిల్లలు తల్లిదండ్రులకు సహాయ సహకారాలని అందించాలి. సద్భావన, విద్యార్థులు సద్భావన కలిగి ఉండాలి. నాయకత్వము, విద్యార్థి దశ నుండే పిల్లలకు నాయకత్వ లక్షణాలను అలవర్చాలి. క్రింది పదాలకు బహువచనాలు అనేటువంటిది రాయండి. కార్యక్రమము, కార్యక్రమాలు, నాయకుడు, నాయకురాలు, సారీ నాయకుడు, నాయకులు, భావము, భావాలు, విద్యార్థి, విద్యార్థులు, వీధి, వీధులు.